హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel sravanthikankati's world. ఈరోజు రెసిపీ వచ్చేసి చుక్క కూరతోటి పచ్చడి అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మనకి పుల్ల పుల్లగా తగులుతూ చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ పచ్చడిని మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ముందుగా స్టవ్ పైన ఒక ముకుడు పెట్టుకొని అది కాస్త వేడైన తర్వాత నేను ఇక్కడ నువ్వులు వాడుతున్నాను. మీరు నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వాడచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకొని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ కాస్త వేడైన తర్వాత నేను ఇక్కడ కారం లేని పచ్చిమిర్చి తీసుకున్నానండి, అందుకే దాదాపుగా ఒక 20 దాకా వేసాను. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోని ఒక ఉల్లిగడ్డని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు కాస్త ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా ట్రాన్స్ఫర్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటోస్ కూడా మగ్గిపోయేదాకా మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తే తొందరనే మగ్గుతుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని అంత దగ్గర పడేదాకా మగ్గించుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ వేసిన కొత్తిమీర కూడా ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే కాస్త పసుపు వేసుకోవాలి.
ఈ పసుపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు వేసుకున్నాం కదా, అందులోనే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి కూడా వేసుకొని ఫస్ట్ బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈలోపు మనకి ఇదంతా చల్లారిపోతుంది. ఇప్పుడు ఈ చుక్కకూరని ఉల్లిగడ్డ టమాటో పేస్ట్ని కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి పల్సించుకోవాలి. తర్వాత అదే మూకుడు స్టవ్ పైన పెట్టేసి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో కాస్త పోపు గింజలు, కొద్దిగా కరివేపాకు, అలానే ఒక 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇంతే అండి. ఈ పచ్చడి మనకు టిఫిన్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.